మీ అమ్మ నాన్న పెద్దగా అయిపోయారా? లేదా మీరే వెహికల్ డ్రైవ్ చేసి కాలు నొప్పులు వస్తున్నాయా? లేదా మీ మమ్మీ డాడీకి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అలాంటప్పుడే ఇలాంటిది యూజ్ అవుతుంది. కాలు నొక్కటానికి ఏ కోడలు అవసరం లేదు, కాలు నొక్కటానికి ఏ భార్య అవసరం లేదు. మీ కాలు మీరే నొక్కోవచ్చు ఈ మిషన్ పెట్టేసుకుంటే.
ఇది వచ్చేసి కాఫ్ మసాజర్ సార్. ఇది మీకు కాళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు కానీ ఎవరైనా ఒత్తాలి అనిపిస్తుంది, కానీ మీకు ఇది మనం ఫింగర్స్తో ఒత్తినట్టుగానే ఉంటుంది. మీరు ట్రయల్ చేసి మన స్టోర్లో తీసుకోవచ్చు ఈ ప్రోడక్ట్.
ఓకే.
అండ్ ఇందులో టెంపరేచర్ కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, అండ్ ఇది చూస్తున్నారా, కొన్ని ప్రోడక్ట్స్ ఫేక్ ప్రోడక్ట్స్ అమ్ముతుంటారు. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను నేను. సో దీని పక్కన ఇది చూసారా, ఇది ఫేక్ ప్రోడక్ట్, ఇది ఒరిజినల్ ప్రోడక్ట్. మీరు కానీ ఓ my షాప్కి వచ్చారు అంటే దీని ప్రైస్ డీటెయిల్స్ మొత్తం మేడం వాళ్ళే చెప్పేస్తారు. మార్కెట్లో కంపేర్ చేసుకున్నారనుకోండి, బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. చూస్తున్నారా, ఇది చూడండి, ఇక్కడ పనిచేస్తుంది. ఇదిగోండి మీ కళ్ళ ముందే ఇదంతా. దీంట్లో హీట్ కూడా వస్తుంది కదా మేడం?
యా, హీట్ కూడా వస్తుంది సార్.
రైట్, అండ్ చాలా బాగుంది పెట్టుకుంటే. అండ్ మీ ఫాదర్ మదర్కి కంపల్సరీగా గిఫ్ట్ ఇవ్వాల్సింది ఇది. ఒకవేళ వైఫ్ డ్రైవింగ్ చేస్తుంటే మాత్రం మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. లేదా మీ పిల్లలు సైకిల్ దొక్కుతున్నారా, వాళ్ళకి కూడా కాలు నొప్పులు వస్తాయి కదా, ఇలాంటిది ఇవ్వటం వల్ల చాలా బెనిఫిట్. మేడం ప్రైస్ చెప్దామా వద్దా?
యా, చెప్పొచ్చు sir. Twenty five hundred one year వారంటీతో వస్తుంది మీకు.
Okay, with one year warranty వస్తుంది. ఎక్కడో కాదు, ఓ my షాప్లో. అండ్ మర్చిపోకుండా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దాంట్లో ఫాలో అవ్వండి. దీన్ని డీటెయిల్ రివ్యూ కూడా అక్కడ పెట్టాము, చూడొచ్చు.